మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. నేతలందరి ఆశ ఇప్పుడు ఆ సీటుపైనే. సమయం దొరికితే చాలు ఆ ప్రాంతాన్ని చుట్టేస్తున్నారు. సందు దొరికితే చాలు అధినేతల దృష్టిలో పడేందుకు పోటీ పడుతున్నారు. ప్రజానికం మెప్పు పొందడానికి నేతలు నానా తంటాలు పడుతుంటే అలవాట్లేని పనులు సైతం చేసి ప్రజానికాన్ని ఆకర్షించేందుకు తెగ కష్టాలు పడుతున్నారు. మూడు పార్టీల్లో రెండు పార్టీల్లో అభ్యర్థులు గతనాటి వారికే అంటూ ప్రచారం సాగుతుంటే అధికారంలో ఉన్న పార్టీలో మాత్రం నేతల చూపంతా ఆ సీటుపైనే పడింది. ఒక సీటు కోసం పదికి పైగా నేతలు పోటీ పడుతుంటే సత్తాగల నేతలకే తమ మద్దతు అంటూ స్థానిక బాస్ చూస్తుండటంతో ఇక తమ అదృష్టాన్ని పరిష్కరించుకునేందుకు నేతలు నానా తిప్పలు పడుతున్నారు. మరి ఇంతకీ అది ఏ సీటు? అంతటి పోటీ ఆ సీట్లో ఉండడం వెనుక కారణం ఏమిటి? కంటోన్మెంట్లో అంతటి హాట్ సీట్ ఏమిటి అనుకుంటున్నారా? వాచ్ ఫోకస్, ఈ సీటు భలే హాట్ గురు. నేటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో. కంటోన్మెంట్ నేతల చూపంతా ఇప్పుడు ఈ సీటు పైన పడింది. ప్రస్తుతం బోర్డు ఎన్నికలు ఊసేలేకపోవడం, దానికి తోడు ఆ డివిజన్లో పొడిగింపు ప్రతిపాదన కూడా ఉండడంతో ఇక నేతల దృష్టి ఆ డివిజన్ పైనే పడింది. గతంలో అక్కడ పాలన అందించిన నేతలు తమ సిట్టింగ్ స్థానం అంటూ పావులు కదుపుతుంటే మరికొందరు తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమవుతున్నారు. కంటోన్మెంట్ విలీనం జరిగితే ఆనాటికి డివిజన్లు పెరిగే అవకాశం ఉండగా ప్రస్తుతం మాత్రం ఒకే ఒక డివిజన్ గా ఉండడంతో నేతలు తమకే అంటే తమకే కావాలంటూ పోటీ పడుతున్నారు. కంటోన్మెంట్ ఎనిమిది వార్డులలోనూ రాజకీయాలు సైలెంట్ గా ఉంటే అక్కడ మాత్రం రాజకీయం కాకరేపుతుంది. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది అది ఏ డివిజనో. అదే కంటోన్మెంట్ లోని ఏకైక డివిజన్ మోండా మార్కెట్ డివిజన్. ప్రస్తుతం మోండా మార్కెట్ డివిజన్ విషయానికి వస్తే ప్రస్తుతం బీజేపీకి సిట్టింగ్ స్థానంగా ఉంది. ప్రస్తుతం కార్పొరేటర్ గా కొంతం దీపికా నరేష్ ఈ డివిజన్ కు కార్పొరేటర్ గా కొనసాగుతుండగా నిత్యం ప్రజల్లో ఉంటూ తన గుర్తింపును డివిజన్ లో పదిలం చేసుకున్నారు. ప్రస్తుతం మరో దఫాలో కూడా దీపికనే బరిలో ఉంటారంటూ గట్టిగా వినిపిస్తుండగా మొదటి అవకాశంలోనే సీటు దక్కించుకోవడమే కాదు, గెలిచి చూపించి పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటుండగా పార్టీ పెద్దల వద్ద సైతం మంచి పేరును సంపాదించుకున్నారు. దీంతో బీజేపీ క్యాడర్ దృష్టంతా కొంత దీపికాపైనే ఉండగా ప్రస్తుతానికి బీజేపీలో అంతగా ఆశావాహులు సైతం కనిపించకపోవడంతో ఆమె మళ్లీ ఫైనల్ అన్నట్టుగా మారింది. బీఆర్ఎస్ పార్టీ విషయానికి వస్తే గత ఎన్నికల్లో ఈ స్థానం నుంచి పోటీ చేసిన ఆకుల రూపా హరికృష్ణ ప్రస్తుతానికి యాక్టివ్ పాలిటిక్స్ లో ఉన్న డివిజన్ పైనే మాత్రం కాస్త సైలెంట్ గానే ఉన్నారు. గతనాడు ప్రభుత్వంలో ఉన్న సమయంలో ప్రభుత్వ పథకాల్లో పోటాపోటీగా పాల్గొన్న ప్రభుత్వం మారిన అనంతరం కేవలం తన స్థాయితో అధికార కార్యక్రమంలో దర్శనం మినహా డివిజన్ పై మాత్రం అంతగా దృష్టి పెట్టడం లేదన్న మాటలు వినిపిస్తున్నాయి. గతంలో ఆ సీటు కోసం పలువురు నేతలు పోటీ పడ్డా ఇప్పుడు మాత్రం అంతగా ఇంట్రెస్ట్ చూపకున్నా కొందరు వీలైతే తమకు కూడా అవకాశం ఇవ్వండి అంటూ పార్టీ పెద్దల దృష్టిలో పడితే మరికొందరు ఆ సమయానికి నిర్ణయం మారి తమకు అవకాశం ఇవ్వకపోతారా అంటూ ఎదురు చూస్తున్నారు. ఆకుల రూప మొదటి వరుసలో ఉన్న పార్టీ కేడర్లో కొత్త వారికి అవకాశం దక్కకపోతుందా అని ఆశావాహులు సైతం ఎదురు చూస్తున్నారు.
ప్రస్తుతం డివిజన్లో ఫుల్ షోష్లో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. రెండు పర్యాలకు ముందు ఆ స్థానం కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ స్థానం కాగా ఆనాడు సరితా యాదవ్ కార్పొరేటర్ గా గెలిచిన అనంతరం రెండు పర్యాయాలు ఓటమి అందుకున్నారు. అనంతరం కాంగ్రెస్ కు అవకాశం రాకపోగా పోటీలో కూడా సరైన విధంగా ప్రజానికం ఓట్లను రాబట్టుకోలేకపోయింది. ఈ తరుణంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి రావడంతో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నేతల్లో కొత్త జోష్ నెలకొంది. బోర్డు విషయం పక్కకు పెడితే అంతకు ముందే కార్పొరేటర్ ఎన్నికలు ఉండే అవకాశం ఉండడంతో సిట్టింగ్ లో ఉన్న నేతల నుంచి మొదలుకొని పార్టీలోకి వచ్చిన నేతల వరకు, సిట్టింగ్ స్థానంలో ఉన్న నేతల నుంచి జూనియర్లుగా అడుగుపెట్టిన నేతల వరకు అంతా ఆ స్థానంపైనే దృష్టి పెట్టారు. సత్తా ఉన్న నేతలకే పనితనం చూసి ఎంపిక జరుగుతుందన్న శ్రీ గణేష్ ఆదేశాలతో పలు డివిజన్లో తమ పనితనం చూపేందుకు కష్టపడుతుండగా నయానో భయానో అన్న దృష్టిలో పడేందుకు నానా తంటాలు పడుతున్నారు. గొల్లకిట్టు సోదరి సరితా యాదవ్ నాడు గెలిచిన కార్పొరేటర్ గా పనిచేయగా ఆ స్థానంలో తన కుమార్తె వైష్ణవిని ఈసారి బరిలో నింపేందుకు సర్వం సిద్ధ చేస్తున్నారు. చిర్రబోయిన కుటుంబం నుంచి బద్రీనాథ్ యాదవ్, సంతోష్ యాదవ్ కూడా తమ కుటుంబీకులను బరిలో నిలిపేందుకు ఆలోచన చేస్తుండగా గతనాటి పార్టీలో ఉన్న సీనియర్ నేతలు నందికంటి రవి, ఆడి నగేష్ యాదవ్, ధనలక్ష్మితో పాటు పలురుండగా కొందరు తెర మీదకి వచ్చి కష్టపడుతుంటే మరికొందరు తెర వెనక నుంచి పావులు కదుపుతున్నారు. పదికి పైగా నేతలు అదే పనిలో ఉండగా ఇక తమ అదృష్టాన్ని పరీక్షించుకుని సీటు సంపాదించుకోవడానికి చెమటోడుస్తున్నారు. ఉన్నది ఒకే ఒక సీటు. టీడీపీ నుంచి మొదలుకొని బీఆర్ఎస్ వరకు, బీజేపీ నుంచి మొదలుకొని కాంగ్రెస్ వరకు పోటీలో ఉండేందుకు తెర మీద కొందరు కనిపిస్తుంటే తెర వెనుక నుంచి కథ నడిపేందుకు పలువురు ప్రయత్నాలు చేస్తుండగా కంటోన్మెంట్ లో ఉన్న ఏకైక డివిజన్ కావడంతో నేతల దృష్టంతా మొదట మోండా డివిజన్ పైనే పడగా మరి శ్రీ గణేష్ చూపు తమ మీద పడాలంటూ నేతలంతా పోటీ పడి మరీ వారి బలాన్ని నిరూపించుకునేలా ప్రయత్నాలు ముమ్మరం చేస్తుండగా ఏకైక కంటోన్మెంట్ లోని డివిజన్లో సీటు దక్కించుకునేది ఎవరు అన్నది ఇప్పుడు హాట్ హాట్ గా మారి నేతలను పరుగులు పెట్టిస్తుండడం విశేషం. మీకు కంటోన్మెంట్ లో ల్యాండ్ ఉందా? ఏలనాటి నుంచి ఉన్న స్థలాన్ని చూడడం మర్చిపోయారా? అయితే తస్మాత్ జాగ్రత్త. మీరు ఎంతటి వారైనా పోలీస్ స్టేషన్ గడప తొక్క తప్పదు. ల్యాండ్ చూడ్డానికి అలానే ఉంటుంది, కానీ అసలు సంగతి తెలిస్తే మీరు ఉరుకులు పరుగులు పెట్టాల్సిందే. పచ్చటి గ్రీనరీ, నిశ్శబ్ద వాతావరణం, పెన్ డ్రాప్ సైలెంట్ గా ఉంటుంది అంటూ అందరినీ ఆశపడికున్నా మీరు ఆదమర్చి ఉన్నారో వాటిని కాజేసేందుకు ల్యాండ్ గ్రాబర్లు సిద్ధంగా ఉన్నారు. పోలీసుల ఔదార్యంతో కోట్ల రూపాయల ఆస్తి రాత్రికి రారు పేరు మారితే వెంటనే తేరుకొని ఆ యజమాన్ని కాపాడుకోగలిగితే, ఇలా నిర్లక్ష్యంగా ఉంటే మాత్రం భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు అంటూ హెచ్చరిస్తున్నారు పోలీసులు. కోట్లు ఖర్చు పెట్టి స్థలాలు కొన్నప్పటికీ సరైన రీతిలో వాటిపై దృష్టి పెట్టకపోతే ఇలాంటి దగుల్బాజీలు ఉంటారని తెలియజేస్తూ ఈనాటి ప్రత్యేక కథనం కంటోన్మెంట్లో ల్యాండ్ గ్రాబర్లు మీ SCB News TELUGU ఛానల్లో.
లేవు, ఫొటోస్ ఉండవు. సో అట్లాంటి రిజిస్టర్ అట్లాంటి వాళ్ళు టార్గెట్ చేస్తారు వీళ్ళు. అట్లాంటి old documents long pending, long lying అట్లా ఓపెన్గా ఉంటాయి కదా కొన్ని ప్లాట్స్, ఎవరు పట్టించుకోవట్లేదు పది సంవత్సరాల నుంచి అట్లానే ఉన్నాయి. అట్లాంటివి చూసి వీళ్ళు ఈ ఫ్రాడ్స్టర్స్ they specifically target.
చల్లటి వాతావరణం, ఎటు చూసినా పచ్చదనం, చుట్టూ ఆర్మీ, మధ్యలో సివిలియన్ ప్రాంతాలు. మనిషి పుట్టిక ఇంతటి ఎంజాయ్మెంట్ ఉన్నా ఏం కావాలి అనుకున్న నాటి వారంతా ఇక్కడ పెట్టుబడి పెట్టేశారు. గతనాడు సివిలియన్ ప్రాంతంలో పెట్టుబడులు పెట్టి ల్యాండ్లు కొనుగోలు చేసి అధికారికంగా ఆర్మీ ఉద్యోగులే కాగా కళ్ళ నుంచి మొదలుకొని ఉద్యోగుల వరకు అంతా ఇక్కడ స్థలాలు కొని భవిష్యత్తులో వారి భావితరాలకు అందించాలనుకున్నారు. అలాంటి ఉద్దేశంతో కొందరు పెట్టుబడి పెట్టి ఇక్కడే సెటిల్ అయి ఇంద్రభవనం లాంటి ఇండ్లు కట్టుకోగా, కొందరు ఉద్యోగ నిమిత్తం ఇక్కడి నుంచి వెళ్లిపోయి తమ పిల్లలు ఎదిగిన తర్వాత వాటిని వారికి గిఫ్ట్గా ఇచ్చేద్దామన్న భావనతో అలాగే వదిలేశారు. ఇలా చాలా మంది ఖాళీ స్థలాలే కంటోన్మెంట్లో కనిపిస్తుండగా చుట్టూ ఉన్న వారితో సత్సంబంధాలు లేకపోవడం, వారికి తమ వివరాలు ఇవ్వకపోవడం, ఇలా వారి మధ్య పెరిగిన గ్యాప్తో ఎటువంటి బౌండరీ వాల్స్ కానీ నేమ్ బోర్డులు కానీ పెట్టకపోవడంతో ల్యాండ్ గ్రాబర్లు ఇలాంటి వాటిపై కన్నేస్తున్నారు. ఇక చివరికి అసలు విషయం వారు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తే కానీ బయటపడకపోగా కోట్లాది రూపాయల ఆస్తి నష్టం జరగకముందే కాస్త మేలుకోండి అంటూ నార్త్ జోన్ డీసీపీ సాధన రష్మి పెరుమాల్ మేల్కొల్పు పలుకుతున్నారు.
సీనియర్ సిటిజన్స్ అండ్ వాళ్ళ పిల్లలు కూడా who are seeing this, that they should take care of their property. ఇప్పుడు ఎస్పెషల్లీ ఓపెన్ ల్యాండ్ ఏదైనా ఉంటే దాన్ని ఫెన్సింగ్ చేసుకుంటాము, దాన్ని ప్రాపర్ బౌండరీ వాల్ పెట్టుకొని ఒక board identification, ownership board identification చేసుకొని ఫ్రీక్వెంట్గా దాన్ని విజిట్ చేస్తూ ఏరియాలో కూడా అసలు ఏమైనా అట్లాంటిది ఏమైనా సేల్ గురించి ఎవరైనా వస్తున్నారు అట్లా కొంచెం జనరల్ ఎంక్వైరీస్ చేసుకుంటుంటే ప్రాపర్టీని ప్రొటెక్షన్ ఇవ్వచ్చు. ఇక general
ఇక అసలు విషయానికి వస్తే retired army colonel Oleti Krishnarao Ganra కాలనీలో నాలుగు వందల యాభై గజాల స్థలాన్ని నాడు తన ఉద్యోగంలో ఉన్న సమయంలో పంతొమ్మిది వందల ఎనభై రెండులో కొనుగోలు చేశారు. అప్పుడు ఎంత రేటు ఉందో తెలియదు కానీ ఇప్పుడు కోట్లలో రేటు పలుకుతుంది. అయితే ఆ ల్యాండ్లో ఎలాంటి సూచికల బోర్డులు లేకపోవడంతో, దానికి తోడు ఎవరు రెస్పాన్స్గా లేకపోవడంతో పాటు అసలు యజమాని చెన్నైలో సెటిల్ కావడంతో ఈదీ బజార్కు చెందిన ఒబేద్ బిన్ మహమ్మద్, బోయినపల్లికి చెందిన షేక్ రఫా పాషా అనే ఇద్దరు రియల్ ఎస్టేట్ బ్రోకర్లు ఆ ల్యాండ్పై కన్నేశారు. తమకున్న పరిచయాలతో రిజిస్ట్రేషన్ కార్యాలయంలో ఈసీని తీసి అది ఎవరి పేరు ఉంది అని ఆరా తీశారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆధార్ సిస్టమ్ లేకపోవడంతో బయోమెట్రిక్ అనే పద్ధతి రాకపోవడంతో వారికి కలిసిరాగా ఇక కృష్ణారావు పేరుతో ల్యాండ్ ఉండడంతో అదే వయసు గల బాన్సువాడకు చెందిన రతన్ కాంత్ సాయినాథ్ ను ఆశ్రయించి అతని పేరును కృష్ణారావుగా ఆధార్ కార్డులో మార్పించారు. ఇక అతనే అసలైన యజమానిగా మార్చి నిజామాబాద్కు చెందిన మహమ్మద్ అబిద్ ను బయ్యర్గా క్రియేట్ చేసి అతని పేరు మీద ఈసీని మార్పించేశారు. అందుకు సాక్షులుగా రసల్పురాకు చెందిన షేక్ అమీద్, బాన్సువాడకు చెందిన భీమ్ సింగ్ ను ఉంచగా ఇక వారు అనుకున్నది సాధించేశారు. అయితే ఒరిజినల్ కృష్ణారావు ల్యాండ్ అమ్మకం కోసం చెన్నై నుంచి నగరానికి వచ్చి ల్యాండ్ అమ్మకం కోసం యాడ్ ఇవ్వగా అసలు విషయం బయటపడింది. దీంతో ఏం చేయాలో అర్థం కాక కార్ఖానా పోలీసులకు ఫిర్యాదు చేస్తే తీగలాగితే ఈ డొంకంతా మొత్తం కదిలింది. ఇక అసలు యజమానికి లేకుండా ఎలా మార్చారంటూ సబ్ రిజిస్టర్ ఆఫీసులో విచారణ జరిపిన పోలీసులు ఆ సేల్ డీడ్ ను రద్దు చేయించి కృష్ణారావు పేరు మీదకు ల్యాండ్ సమర్పించడంతో సహకారం అందించారు.
has done a very good job. ఒక ఎయిటీ సెవెన్ ఇయర్ ఓల్డ్ మనిషి ఆయన, నేను ఎక్కడెక్కడ పిల్లర్ టు పోస్ట్ తిరగాల ఫర్ this land అనుకుంటున్న టైంలో ఇమీడియట్గా వీళ్ళని ఈ అక్యూజ్ని ఐడెంటిఫై చేశాము. దీంట్లో ఇద్దరు యాక్టివ్గా మేము real estate A one A two ఏమో రియల్ ఎస్టేట్ బ్రోకర్స్గా చెప్తున్నారు. అండ్ వాళ్ళు మరి ఇంకా ఏ ఫైవ్ ఏ సిక్స్ని విట్నెస్ హైర్ చేసుకున్నారు for execution of that deed. And A four ఉన్న పర్సన్ మొహమ్మద్ ఆబిద్, ఆయన బయర్ లాగా చూపించుకుంటూ ఇట్లా కంప్లీట్ ఫ్రాడులెంట్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేశారు. సో.
కంటోన్మెంట్ లో ఇలాంటి ల్యాండ్లు వందల సంఖ్యలో ఉన్నాయి. కృష్ణారావు ఎనభై ఏడేళ్ల వయసులో తాను కొనుగోలు చేసిన ల్యాండ్ విషయం గుర్తుపెట్టుకుని అమ్మకం కోసం రావడంతో ఈ విషయం బయటపడగా అప్పుడు అసలు సంగతి బయటపడడంతో పోలీసుల చొరవతో అతని ఆస్తి అతనికి దక్కి ఇప్పుడు మరలా తప్పు పట్టకుండా చుట్టూ ప్రహరీ గోడ నిర్మించుకోవాల్సి వచ్చింది. అక్కడ న్యాయం చేసిన పోలీసులు ఇలాంటి పరిస్థితి వెనువెంటనే గ్రహించకపోతే పెను ప్రమాదం తప్పదని హెచ్చరిస్తుండగా మరి మీ ల్యాండ్లు సరైన విధంగా ఉన్నాయా లేవా అన్నది ఓమారు చెక్ చేసుకోవాలని కోరుతూ బీ అలర్ట్ అంటూ తెలియజేస్తుంది మీ SCB news Telugu ఛానల్. చాలా రోజుల తర్వాత ఆ నాయకుడు కంటోన్మెంట్ లో తలుకోమన్నాడు. గత సంవత్సరం అసెంబ్లీ ఎన్నికల్లో కంటోన్మెంట్ లో కీలక పాత్ర పోషించిన ఆ నాయకుడు ఆ తర్వాత కనిపించకుండా పోయారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో సైతం ఎక్కడా కనిపించలేదు. పది నెలల అనంతరం ఎమ్మెల్యే శ్రీగణేష్ కార్యాలయంలో ఆ సీనియర్ నాయకుడు కనిపించడం మరోసారి కంటోన్మెంట్ రాజకీయాలను ఆ నాయకుడు గుర్తు చేశారు. ఇంతకు ఎవరా నాయకుడు, ఏమిటా స్టోరీ అనుకుంటున్నారా? Watch it. ఇతని పేరు మల్లారెడ్డి. కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడిగా కొనసాగుతున్నారు. గత సంవత్సరం అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడమే లక్ష్యంగా లీడర్షిప్ డెవలప్మెంట్ కోఆర్డినేటర్ గా మల్లారెడ్డిని పార్టీ పెద్దలు నియమించారు. తనకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ కొంతమందిగా ఉన్న కాంగ్రెస్ పార్టీలోకి ఇతర పార్టీల నుంచి చేరుకోవడం నిర్వహించి పార్టీ బలోపేతంలో మల్లారెడ్డి కీలక పాత్ర పోషించారు. అలకలో ఉన్న నాయకులను సైతం బుజ్జగించి పార్టీలో కొనసాగేలా చేశారు. కంటోన్మెంట్ కాంగ్రెస్ సీటును ఆశించిన ఆశావాహులు సైతం మల్లారెడ్డిని ప్రసన్నం చేసుకోవడానికి చేయని ప్రయత్నాలు లేవు. కాంగ్రెస్ అభ్యర్థిగా వెన్నెల బరిలోకి దిగి ఓటమికి గురైంది. అప్పటి నుంచి మల్లారెడ్డి కంటోన్మెంట్ నియోజకవర్గంలో అంతగా కనిపించలేదు. గత పార్లమెంట్ ఎన్నికల్లో నర్సాపూర్ ఇన్ఛార్జిగా మల్లారెడ్డికి బాధ్యతలు అప్పగించారు. పది నెలల తర్వాత కంటోన్మెంట్ నియోజకవర్గంలో మల్లారెడ్డి తలుక్కుమనడంతో అందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను మల్లారెడ్డి శనివారం పికెట్ కార్యాలయంలో కలిశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ సైతం మల్లారెడ్డిని ఆప్యాయంగా పలకరిస్తూ నాటి ఎన్నికల్లో మల్లారెడ్డి చేసిన సహాయాన్ని గుర్తు చేసుకున్నారు. నాడు నేడు తాను కాంగ్రెస్ లోకి రావడానికి మల్లారెడ్డి ప్రోత్సాహం ఎంతగానో ఉందంటూ మల్లారెడ్డితో పాత జ్ఞాపకాలను శ్రీ గణేష్ పంచుకున్నారు.
చేయాలి, నాయకుడు చేయదు.
కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడిగా కొనసాగుతున్న మల్లారెడ్డికి ప్రత్యేక గుర్తింపు ఉంది. నరసాపూర్ నుంచి ఎమ్మెల్యే టికెట్ ఆశించినప్పటికీ రాకపోవడంతో పార్టీ కొరకు పనిచేసి పార్టీ బలోపేతమే లక్ష్యంగా మల్లారెడ్డి ముందుకు సాగుతున్నారు. తక్కువ రోజులు కంటోన్మెంట్లో కొనసాగినప్పటికీ నాయకుల్లో తన మార్కును మాత్రం పదిలం చేసుకున్నారు. గవర్నర్ జిష్ణుదేవ్తో కలిసి రాఖీ పండుగ వేడుకలను బీజేపీ మహిళా నాయకులు ఘనంగా నిర్వహించుకున్నారు. ఉప్పల్లో జరిగిన కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు. కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ రాఖీ కట్టి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. డివిజన్ నుండి పెద్ద ఎత్తున మహిళా నాయకులతో కలిసి రాఖీ పండుగ వేడుకల్లో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
చేస్తూ ఉన్నారు. సవినయంగా రాఖీని కట్టడం జరుగుతుంది.
రాఖీ పండుగ వేడుకలు కంటోన్మెంట్ లో ఘనంగా ప్రారంభమయ్యాయి. కంటోన్మెంట్ మహిళా మోర్చా సభ్యులంతా కలిసికట్టుగా రాఖీ పండుగ వేడుకలు జరుపుకున్నారు. ఉప్పల్ శిల్పారామంలో జరిగిన రాఖీ పండుగ వేడుకల్లో కంటోన్మెంట్ నాయకులు పాల్గొన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ సారథ్యంలో రాఖీ పండుగ వేడుకలను ఆదివారం నిర్వహించారు. మహిళలు పెద్ద సంఖ్యలో తరలివెళ్లి ఈటల రాజేంద్రకు రాఖీ కట్టి అన్నా చెల్లెల అనుబంధానికి మన్నికగా నిలిచారు. కార్యక్రమాన్ని బీజేపీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బానుక నర్మదా మల్లికార్జున్, పరశురాం, మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్, మహిళా మోర్చా సభ్యులు స్వరూప, భారతి తదితరులు పాల్గొన్నారు. కుస్తీలో శిక్షణ పొందిన మోడల్స్ సాధించిన క్రీడాకారులను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ అభినందించారు. బోయిన్పల్లి ప్లే గ్రౌండ్ లో కోచ్ సాయిబాబా ఆధ్వర్యంలో శిక్షణ పొందిన పలువురు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ఏర్పాటు చేసిన ఇండియన్ స్మైల్ వెస్లింగ్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు పోటీల్లో పాల్గొన్నారు. ఓయూ క్యాంపస్లోని వెస్లీ అకాడమీలో ఈ పోటీలు జరగగా ఈ పోటీలో బోయిన్పల్లిలో శిక్షణ పొందుతున్న పలువురు పాల్గొన్నారు. పలు స్థానాల్లో మోడల్స్ సాధించిన క్రీడాకారులను బోయినపల్లి మైదానంలో జంపన ప్రతాప్ సన్మానించారు. వారిని అభినందించడంతో పాటు కంటోన్మెంట్లో క్రీడాకారులకు కొదవలేదని తెలియజేశారు. అనంతరం సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతిని పురస్కరించుకుని బోయినపల్లిలోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. వేడుకలను అట్టహాసంగా నిర్వహించి గౌడ సంఘం నేతలను అభినందించడంతో పాటు ఢిల్లీ సింహాసనాన్ని వణికించిన గొప్ప వీరుడు సర్దార్ పాపన్న గౌడ్ అంటూ జంపన తెలియజేశారు. బోయినపల్లి గౌడ సంఘం ఆహ్వానంతో అంగరంగ వైభవంగా జరిగిన సర్దార్ పాపన్న జయంతి వేడుకల్లో అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జగల మహేష్ రెడ్డి పాల్గొన్నారు. విగ్రహ ఏర్పాటులో నాడు తన వంతు సహకారం అందించడంతో పాటు వారి పిలుపు మేరకు వేడుకల్లో అతిథిగా పాల్గొన్న జయమార్ను నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. మొదట సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం ఆనాడు తెలంగాణ బహుజన ఆత్మగౌరవానికి, ధీరత్వానికి ప్రతీక సర్దార్ సర్వాయి పాపన్న అంటూ జయమార్ తెలియజేశారు. కంటోన్మెంట్ బోయినపల్లిలోని సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం వద్ద జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. జయంతి వేడుకల్లో భాగంగా నిర్వాహకుల ఆహ్వానంతో కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకుడు ముప్పిడి మధుకర్ పాల్గొన్నారు. సర్వాయి పాపన్న అమర్ రహే అన్న నినాదాల మధ్య ఆ ప్రాంతాన్ని మారుమ్రోగించడంతో పాటు పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మధుకర్ను శాలువా కప్పి ఘనంగా సన్మానించగా తెలంగాణ బహుజన విప్లవారకుడిగా ఆయన పోరాట పటిమ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ అంశమని ముప్పిడి మధుకర్ తెలియజేశారు. గౌడ సంఘం ప్రతినిధుల ఆహ్వానంతో సర్వాయి పాపన్న జయంతి వేడుకల్లో అతిథిగా బీజేపీ కార్యవర్గ సభ్యుడు మానకా మల్లికార్జున్ పాల్గొన్నారు. బోయిన్పల్లి జయానగర్ వద్ద గల సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించడంతో పాటు నిరుపేద వర్గాల అభ్యున్నతి కోసం ఢిల్లీని గలగలలాడించిన పోరాట యోధుడు సర్దార్ పాపన్న అంటూ బానుకా మల్లికార్జున్ తెలియజేశారు. అతిథిగా హాజరైన బానుకా మల్లికార్జున్ను నిర్వాహకులు సన్మానించడంతో పాటు తమ ఆహ్వానంతో కార్యక్రమం విజయవంతానికి సహకారం అందించడంపై ఆనందం వ్యక్తం చేశారు.
దొరల అరాచకాలను అణచివేయడానికి తమ సన్నిహితులనే తన సైన్యంగా మార్చుకుని తన పోరాటంతో మొఘలాయులను ఎదిరించిన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న అని ఆయన జయంతిని పురస్కరించుకుని గౌడ సంఘం ప్రతినిధులు వేడుకలను వైభవంగా నిర్వహించడం ఆనందంగా ఉందని బోయినపల్లి మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ తెలిపారు. బోయినపల్లిలోని సర్దార్ సర్వాయి పాపన్న జయంతి వేడుకల్లో తోటి నేతలతో కలిసి పాల్గొనడంతో పాటు అందరికీ తనకు ఆహ్వానం పలకడంపై కృతజ్ఞత తెలియజేశారు. పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించగా కార్యక్రమంలో ఆనంద్ బాబు, టింకు గౌడ్తో పాటు కమిటీ సభ్యులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే sri ganesh నియోజకవర్గంలో జరిగిన పలు కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎనిమిదో వార్డు బొల్లారంలో పెనియర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే sri ganesh వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించిన ఫౌండేషన్ సభ్యులను sri ganesh అభినందించారు. ఆరోగ్య విషయంలో ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని, చిన్న సమస్య వచ్చినా తప్పనిసరిగా వైద్యులను సంప్రదించాలని sri ganesh సూచించారు. ఈ కార్యక్రమంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జయప్రకాష్, బోయినపల్లి మార్కెట్ మాజీ వైస్ చైర్మన్ చింతల వేణుగోపాల్ రెడ్డి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. మౌంట్ డివిజన్ రెజిమెంటల్ బజార్ శ్రీ కాశీ విశ్వనాథ స్వామి దేవాలయంలో సంతోషిమాత జన్మదిన వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, పూజా కార్యక్రమాలను ముఖ్య అతిథిగా పాల్గొనాల్సిందిగా ఆలయ కమిటీ సభ్యులు కంటోన్మెంట్ ఎమ్మెల్యే sri ganesh ను కలిసి ఆహ్వాన పత్రికను ఆలయ కమిటీ సభ్యులు అందజేశారు. సంస్కృతి సాంప్రదాయాలకు మన్నికగా రెండో వార్డు గంగపుత్ర సంఘం సభ్యులు నిలుస్తున్నారు. కులాచారాల ప్రకారం ఏ కార్యక్రమం జరిగినా ముందు వరుసలో ఉండి పాల్గొంటూ తమ ఐకమత్యాన్ని గంగపుత్ర సంఘం సభ్యులు చాటుకున్నారు. ట్యాంక్ బండు వద్ద గల గంగ తెప్పోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా ఆదివారం జరిగింది. రెండో వార్డుకు చెందిన బాలంరాయ్ గంగపుత్ర సంఘం సభ్యులు జలపందిరి బోనాలతో తరలి వెళ్లారు. ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా గంగా తెప్పోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని అధ్యక్షుడు ఆర్ బాలపోచయ్య, కార్యదర్శి గడపరాములు, ట్రెజరర్ రాజయ్య, మల్లేష్లు తెలిపారు. తెప్పోత్సవ కార్యక్రమాన్ని తిలకించేందుకు వేలాది మంది తరలివస్తూ విజయవంతం చేయడం జరుగుతుందని వారు తెలిపారు. బొల్లారం రిసాల్ బజార్ శ్రీ బుజ్జిలి మహంకాళి దేవాలయ ప్రతిష్టా మహోత్సవం అత్యంత వైభవంగా కొనసాగుతుంది. మూడో రోజు ఆలయంలో విశేష పూజలు జరిగాయి. మహంకాళి మహాకాళేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. మధ్యాహ్నం పెద్దపట్నం నిర్వహించారు. ఒగ్గు పూజారులు పెద్దపట్నం వేసి పూజలు చేశారు. విజయవంతంగా ఆలయ ప్రతిష్టా వేడుకలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. మధ్యాహ్నం అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య స్థానిక పరిసర ప్రాంతాల్లో ఆధ్యాత్మిక శోభ సంతరించుకున్నాయి. ఆలయ ప్రతిష్టను పురస్కరించుకొని ఆలయంలో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఆలయ విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
తల్లి అమ్మ
కంటోన్మెంట్ ఏడో వార్డు లాల్బజార్ మహంకాళి దేవాలయంలో నిర్వహించిన శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రత పూజలో పాల్గొని విజయవంతం చేసిన భక్తులకు ఆలయ కమిటీ అధ్యక్షుడు మురళీ ముదిరాజ్ కృతజ్ఞతలు తెలిపారు. రెండు రోజుల క్రితం ఆలయంలో నిర్వహించిన వరలక్ష్మి పూజా కార్యక్రమంలో విశేషంగా భక్తులు పాల్గొనడంతో సంతోషంగా ఉందని మురళీ ముదిరాజ్ అన్నారు. ఇదే సహాయ సహకారాలతో ఆలయ అభివృద్ధికి, ఆలయ పరిరక్షణ కోసం కలిసికట్టుగా అందరూ పనిచేయాలని కోరారు. శుక్రవారం ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు ఆలయంలో విశేష పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సునీల, షీలా, శోభ, గీతా, పద్మిని, సంగీత, చాముండేశ్వరి, భవిత, భాగ్య తదితరులు పాల్గొన్నారు. రామ్ గోపాల్పేట డివిజన్లో మాజీ కార్పొరేటర్ అత్తెల్లి అరుణా శ్రీనివాస్ భక్తి పారవస్యంతో మునిగి తేలారు. శ్రావణ మాస బోనాలను పురస్కరించుకుని డివిజన్లో పలు దేవాలయం నుండి పెద్ద సంఖ్యలో బోనాల పండుగ ఆహ్వానాలు అందాయి. ప్రతి ఆలయంలో కొలువైన అమ్మవార్లను దర్శించుకుని పూజలు నిర్వహించి పండితుల ఆశీర్వచనాలను అరుణా శ్రీనివాస్ తీసుకున్నారు. సనతనగర్ నియోజకవర్గం రాంగోపాల్పేట డివిజన్ కాలాజీగూడ శ్రీ జూలమ్మ దేవాలయం, నల్లగుట్ట భ్రమరాంబిక దేవాలయం, గైడెన్ బాగ్ రేణుకాయలమ్మ దేవాలయం, కాచిబౌలి నల్లపోచమ్మ దేవాలయం, హైదరాబాద్ బుజిలి మహంకాళి దేవాలయం, పారడైజ్ రేణుకాయలమ్మ దేవాలయం తదితర ప్రాంతాల్లో రాంగోపాల్పేట డివిజన్ మాజీ కార్పొరేటర్ అత్తెల్లి అరుణా శ్రీనివాస్ గౌడ్ బోనాల పండుగను పురస్కరించుకుని ఆలయంలో అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న అత్తెల్లి అరుణా శ్రీనివాస్ గౌడ్ను వేద పండితులు, ఆలయ నిర్వాహకులు తీర్థప్రసాదాలు అందజేసి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు సతీష్, గణేష్, కిషోర్, అరుణ్, కోటి, దీనావచందు, కిషోర్ తదితరులు పాల్గొన్నారు. Ram Gopalpet division Paradise circle Renuka Yellamma దేవాలయ బోనాల జాతర వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చిర్రబోయిన బద్రీనాథ్ యాదవ్ ఎల్లమ్మ దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రవణ్ టీం సభ్యులు ఆయనను ఘనంగా సన్మానించారు. కంటోన్మెంట్ ఏడో వార్డు చిన్న కమేలలో నెలకొన్న సమస్యలను పరిష్కరించేందుకు ప్రత్యేక దృష్టి సారించాలని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు నాగినేని సరిత విజ్ఞప్తి చేశారు. ఆదివారం తుకారంగేట్లో శ్రీ గణేష్ కార్యాలయానికి చిన్న కమేల వాసులతో కలిసి వెళ్లారు. గత కొన్ని సంవత్సరాలుగా తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులను ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లారు. స్థానికంగా తరచుగా ఆర్మీ అధికారులు సందర్శిస్తూ వేధింపులకు గురి చేస్తున్నారని ఆమె ఆరోపించారు. రోడ్లు సైతం సరిగ్గా లేవని ఎన్నోసార్లు గత పాలకుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ పట్టించుకోలేదని నాగినేని సరిత విమర్శించారు. డ్రైనేజీ తదితర సమస్యలు రోజువారీగా ఉంటాయని సత్వర పరిష్కారం చూపించాలని కోరారు. బోర్డు సీఈఓతో కలిసి చిన్న కమలలో పర్యటిస్తే స్థానికంగా నెలకొన్న సమస్యలు పరిష్కారం అవుతాయని నాగినేని సరిత ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో చిన్న కమేల యూత్ సభ్యులతో పాటు పలువురు సీనియర్ నాయకులు పాల్గొన్నారు. తమ దృష్టికి వచ్చిన సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడమే లక్ష్యంగా కాంగ్రెస్ నాయకులు పనిచేస్తున్నారని ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్య నెలకొన్న ప్రాంతంలో పర్యటిస్తూ పరిష్కారంతో కీలక పాత్ర పోషిస్తున్నారు. మోండా డివిజన్ లోహియానగర్, తారక్ నగర్ తదితర ప్రాంతాల్లో లో ప్రెషర్ నీటి సమస్య నెలకొంది. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు లోహియానగర్ అధ్యక్షుడు ఆర్టీ నగేష్ యాదవ్ దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లడంతో జీహెచ్ఎంసీ వాటర్ వర్క్స్ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ఆదివారం హెచ్ఎండబ్ల్యూఎస్ మేనేజర్ శ్రవంతితో కలిసి ప్రెషర్ ప్రాంతాలను సందర్శించారు. మంచినీటి పైపులను లీకేజీల మరమ్మతులు నిర్వహించి మంచినీటి ప్రెషర్ పెరిగేలా చూస్తామని అధికారులు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులను బాబురావు, శ్యామ్ సుందర్, దుబాయ్ స్వామి, సత్యనారాయణ, మౌలి తదితరులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ ఐదో వార్డు బీజేపీ నాయకులు తీర్థయాత్రల బాట పట్టారు. సీనియర్ నాయకులు అరుణాచలం, తిరువన్నమలై తదితర ప్రాంతాలకు తరలి వెళ్లి భక్తి పారవస్యంతో పూజలు నిర్వహించారు. వార్డు అధ్యక్షుడు విజయ్ యాదవ్, మహేష్, వీరేష్, మల్లేష్, చరణ్ లింగం, మహాదేవ్, శైలు, నాగరాజు, ఉసాని శివ, ఆనంద్ తదితరులు టీం సభ్యులు తీర్థయాత్రలకు వెళ్లారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.